అంటే ఓంకారం పవిత్రతను కలిగిస్తుంది ఓంకారం శుభాన్ని కలిగిస్తుంది ఓంకారం కామిదం మోక్షదం అంటే కోరినటువంటి కోరికలు నెరవేరుస్తుంది ఓంకారం ఓంకారం మోక్షమును కలిగిస్తుంది అందుచేతనే సంయుక్తం నిత్యం గాయంతి ఈ రహస్యము తెలుసును గనకనే యోగీశ్వరుడు నిరంతరం కొన్ని వేల సంవత్సరాలు ఓంకారాన్ని ఉచ్చరిస్తూ ఉంటారు ఏ మంత్రము వచ్చినా రాకపోయినా ఇరవై ఒక్కసార్లు ఓంకారాన్ని గనక మనం జపించినట్లయితే మన దేహంలో ఉన్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలు అమోఘమైనటువంటి కుండలినీ శక్తి మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ చక్రములు ఆరు చక్రములు దాటి ఏడవదైనటువంటి సహస్రారంలో దివ్య జ్యోతి అలా వెలుగొందుతూ ఉంటుంది ఓంకారం వలన అందుచేతనే ఓంకారం శివస్వరూపం ఓంకారం అమ్మవారి స్వరూపం నమస్కారం చేయండి ఇప్పుడు ఒక శ్లోకం చదువుతున్నాను ఈ వేటితో పాపాలన్నీ పోతాయి ఓంకారం అమ్మవారి స్వరూపం ఓంకార పంజర పంజరసుకీ అమ్మవారి యొక్క స్తోత్రం

అమ్మవారు ఓంకార స్వరూపం అయ్యవారు కూడా ఓంకార స్వరూపమే అలాంటి పుణ్యమైనటువంటి ఓంకారం ఐదు తత్వములతో ఉండి ఈశ్వరుని యొక్క ఐదు ముఖములకు ప్రతీకయ్యి ఉంటాయి దివ్యమైనటువంటి ఐదు ముఖములు ఈశ్వరుని యొక్క దివ్య ఐదు ముఖములే ఓంకారములో దాగి ఉన్నటువంటి దివ్య శక్తులైనటువంటి ఐదు తత్వములు ఏమిటి ఐదు ముఖములు సద్యోజాతం వామదేవం అఘోరం తత్పురుషం ఈశానం సద్యోజాతము అంటే జాతము అంటే పుట్టడం హర హర మహాదేవ అనగానే వెంటనే ప్రత్యక్షమయ్యేటువంటి ప్రత్యక్షమయ్యేటువంటి దేవుడు శివుడు అందుకనే అందరూ ఒక్కసారి రెండు చేతుల పైకెత్తి హర హర మహాదేవ మారుమ్రోగాలి శివుడు ప్రత్యక్షమవ్వాలి సద్యోజాతుడు హర హర మహాదేవ hara hara mahadeva om namah shivaya